ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని నేను తలంచుచూ ఉన్నాను. అప్పుడే మనము డిసెంబర్ నెల క్రిస్మస్ సీజన్లోకి వచ్చాము. ఈ సంవత్సరం ఎంత తొందరగా వెళ్ళిపోయిందా అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అయితే తేరుకునే లోపే క్రిస్మస్ కూడా వచ్చేసింది. ఈ సమయంలో వచ్చే సంవత్సరము జనవరి నెల 21, 22, 23 తేదీలు తెనాలిలో బైబిల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కాన్ఫరెన్స్కి మీరందరూ హాజరైతే మంచిది. ఈ కాన్ఫరెన్స్లో మేము దేవుని యొక్క వాక్యము, వచ్చే కాన్ఫరెన్స్లో మా యొక్క ప్రధాన అంశం ఏంటంటే బైబిల్ పునాది సత్యాలు, క్రైస్తవ్యం యొక్క పునాది సత్యాలు మేము 3 రోజుల పాటు డిస్కస్ చేయబోతూ ఉన్నాం. ఈ యొక్క కాన్ఫరెన్స్కి మీరందరూ వచ్చి ఈ గొప్ప సత్యాలు నేర్చుకుంటే మంచిది. అదేవిధముగా బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో మరి ఇప్పటి వరకు మేము చేసినటువంటి దాదాపు 320 ప్రేమ సందేశాలు మీరు అక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధముగా నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు చదవచ్చు. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఇంగ్లీష్ ఛానల్ ఉంది, ఒక తెలుగు ఛానల్ ఉంది. ఈ ఛానల్స్లో మీరు దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పటికప్పుడు వింటూ ఉండవచ్చు. ఈరోజు క్రిస్మస్ సందర్భముగా నేను ఒక ప్రేమ సందేశాన్ని మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు క్రీస్తు ప్రభువు ఈ లోకములో జన్మించాడు అంటే ఆయన అందరిలాగానే ఒక తల్లికి జన్మించినటువంటి వాడే. అయినప్పటికీ ఒక అద్భుతమైనటువంటి జన్మ, ఒక కన్యక ద్వారా ఆయన ఈ లోకములో జన్మించాడు. ఒక కన్యక ద్వారా ఈ లోకములో జన్మించిన ఒకే ఒక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. ఈ క్రిస్మస్ శిశువు అనేక ప్రత్యేకతలు కలిగి ఉన్నాడు. ఈ వండర్ కిడ్, ఈ అద్భుత శిశువు, ఈ యొక్క వండర్ఫుల్ బేబీ, ఆయన యొక్క ప్రత్యేకత ఏమిటి?
మీకా గ్రంథము 5వ అధ్యాయములో మీరు చూడండి. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనములో చూడండి. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. మీకా అనే ప్రవక్త ఈ మాట రాశాడు. పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ మీకా గ్రంథములో అది ఒక చిన్న గ్రంథమే. అందులో 7 అధ్యాయాలు కనిపిస్తూ ఉన్నాయి. 5వ అధ్యాయములో ఈ యొక్క ప్రవక్త ఏమంటా ఉన్నాడంటే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. ఈ ఏలబోయేటటువంటి రాజు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఒక చిన్న గ్రామములో ఆయన పుట్టబోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుకు జన్మనిచ్చిన కన్య మరియ, ఆమెతో ఎంగేజ్మెంట్ చేసుకున్నటువంటి యోసేపు గారు, వాళ్ళిద్దరూ బెత్లెహేం వెళ్ళారు. ఎక్కడో ఉత్తరాన ఉన్నటువంటి గలిలయ ప్రాంతములో వారు జీవిస్తూ ఉండేవారు. దక్షిణాన యెరూషలేముకు దగ్గరలో ఉన్నటువంటి బెత్లెహేము అనే చిన్న ఊరికి వారు ఎలా వెళ్ళగలిగారు? లూకా సువార్త మొదటి అధ్యాయము 2వ అధ్యాయము మీరు చదవండి. ఆ దినములలో కైసరు ఔగుస్తు సర్వలోకములో ఒక ప్రజాసంఖ్య తీసుకోవాలని ఆజ్ఞ ఇచ్చాడు. ఎక్కడో రోమ్లో ఉన్నటువంటి రోమన్ చక్రవర్తి ఒక ప్రజాసంఖ్య జనాభా లెక్కలు చేయండి అని ఒక ఆజ్ఞ ఇవ్వటం, ఆ ఆజ్ఞకు లోబడి మరియమ్మ యోసేపు గారు ఇద్దరు బెత్లెహేముకు వెళ్ళటం జరిగింది. ఆ బెత్లెహేములో వారు ఉన్నప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు మరియమ్మ గారికి జన్మించాడు. దేవుడు ఒక ప్రవచనాన్ని నెరవేర్చటానికి రోమన్ చక్రవర్తిని వాడుకున్నాడు. ఆయన తగినటువంటి సమయములో తన మాటను నిలబెట్టుకుంటాడు. ఆ మాటను నిలబెట్టుకోవటానికి ఒక్కోసారి ఒక చక్రవర్తిని కూడా ఆయన వాడుకుంటూ ఉంటాడు.
యేసు ప్రభు జన్మించినప్పుడు కూడా ఈ యొక్క రోమన్ చక్రవర్తిని దేవుడు వాడుకున్నాడు. ఎంత గొప్ప విషయమో మీరు ఒకసారి ఆలోచించండి. ఆ విధముగా మీకా చేసినటువంటి ప్రవచనము యేసు ప్రభువులో అది నెరవేరటం మనం చూస్తూ ఉన్నాం. అదొక్కటే కాదు, బైబిల్ గ్రంథము మొత్తము యేసు క్రీస్తు ప్రభువు యొక్క రూపముతో నింపబడి ఉంది. ఒక పుస్తకం ఉంటే దాని ప్రధాన అంశం ఏంటి అని మనం అడుగుతాం. ఈ బైబిల్ యొక్క ప్రధాన అంశము యేసుక్రీస్తు ప్రభువే. ఒక సినిమా హీరో ఎవరయ్యా అని అడుగుతాం. కథానాయకుడు ఎవరు అని అడుగుతాం. ఈ బైబిల్ యొక్క హీరో ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఈ బైబిల్ యొక్క కథానాయకుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనను గూర్చినటువంటి ప్రవచనములతో ఇది నింపబడింది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జన్మించాడు, పరిశుద్ధమైన జీవితము జీవించాడు, మన పాపముల కొరకు సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున మరణము నుండి సమాధి నుండి తిరిగి లేచాడు. పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు ఒక రోజున ఇద్దరు శిష్యులకు కనిపించాడు. వారు ఎమ్మాయి అనేటటువంటి గ్రామానికి నడిచి వెళ్తూ ఉన్నారు. యేసు ప్రభువు వారు గుర్తుపట్టలేని స్థితిలో వారితో కలిశాడు, వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారికి ఆయన దేవుని యొక్క వాక్యమును వివరించి చెప్పాడు. లూకాసువార్త 24వ అధ్యాయములో మీరు చూడండి, 44వ వచనములో నేను చదువుతాను. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. మోషే ధర్మశాస్త్రము కానివ్వండి, ప్రవక్తల గ్రంథములు కానివ్వండి, కీర్తనలు కానివ్వండి, వాటన్నిటిల్లో ఆయన గురించి, ఆయన అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి అనేక సంగతులు రాయబడ్డాయి.
ఆ సంగతులను ఆయన నెరవేర్చాడు. ఆ తర్వాత యోహాను సువార్తలో కూడా ఒక మాట చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయములో మీరు గమనిస్తే 39వ వచనములో యేసు ప్రభు ఒక మాట అంటూ ఉన్నాడు. లేఖనములయందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఆ యొక్క లేఖనములలో ఆరితేరినటువంటి శాస్త్రులతో ఆయన ఆ మాట అంటూ ఉన్నాడు. మీరు బైబిల్ చదువుతూ ఉన్నారు కదా, ఆ బైబిల్లో నిత్య జీవము ఉందని మీరు అనుకుంటున్నారు కదా, అవే నన్ను గూర్చి సాక్ష్యమిస్తూ ఉన్నాయి. మీరు చదివే బైబిలే నా గురించి తెలియజేస్తూ ఉంది అని యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. ఆయనే లూకాసువార్త 24:44లో మనం ఇంతకు ముందు చూసాం. మొదట మోషే ధర్మశాస్త్రములో నా గురించి అనేక విషయాలు ఉన్నాయి, ప్రవక్తల గ్రంథాలలో నా గురించి అనేక విషయాలు ఉన్నాయి, ఆ తర్వాత కీర్తనలలో నా గురించి అనేక విషయాలు ఉన్నాయి. మూడు భాగాలు చేశాడు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు మూడు బాధ్యతలు తీసుకున్నాడు. ఆయన యాజకుడు, ప్రవక్త, రాజు. పాత నిబంధన గ్రంథములో ఈ ముగ్గురు దేవుని చేత అభిషేకము చేయబడినటువంటి వారు. యాజకుడు అభిషేకము చేయబడ్డాడు, ప్రవక్త అభిషేకము చేయబడ్డాడు, రాజు అభిషేకము చేయబడ్డాడు. ఈ ముగ్గురు మూడు రకాలైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. ప్రధాన యాజకుడు ప్రజల తరపున దేవుని యొద్దకు వెళ్తే, ప్రవక్త దేవుని తరపున ప్రజల యొద్దకు వెళ్ళాడు. రాజు ప్రజలందరినీ దేవుని తరపున పాలించాడు. మెస్సయ్య మరి యాజకుడుగా, ప్రవక్తగా, రాజుగా ఎలా ఉంటాడు? మెస్సయ్యాలు ముగ్గురు వస్తారా అని యూదా పండితులు అనుకున్నారు. అయితే ముగ్గురు రారు. ఆ ముగ్గురు ఒక ఆయనలోనే ఉంటారు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన మన ప్రధాన యాజకుడు, ఆయన మన ప్రధాన ప్రవక్త, ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభువు.
పాత నిబంధనలో అనేక రూపాలలో ఆయన మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆదామును మీరు చూడండి. యేసు క్రీస్తు ప్రభువు ఆయన రెండవ ఆదాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయితే యేసు క్రీస్తు ప్రభువు విశ్వాసులకు తండ్రి. మోషే దేవుని ప్రజలను ఐగుప్తు దేశములో నుండి విమోచిస్తే యేసుక్రీస్తు ప్రభువు తన స్వరక్తముతో తన వారిని విడిపించాడు, విమోచించాడు. అహరోను ప్రధాన యాజకుడైతే యేసుక్రీస్తు ప్రభువు తన పరిశుద్ధ రక్తము చిందించి మనలను విమోచించిన దేవుని ప్రధాన యాజకుడు. యెహోషువ దేవుని యొక్క ప్రజలను వారి పక్షాన యుద్ధములు చేసినటువంటి సైన్యాధిపతి అయితే యేసుక్రీస్తు ప్రభువు దేవుని ప్రజలను నడిపించేటటువంటి సైన్యాధిపతి. దావీదు దేవుని ప్రజలకు రాజైతే యేసుక్రీస్తు ప్రభువు రాజుల రాజు, ప్రభువుల ప్రభువు. సొలొమోను ఆయన ఎంతో జ్ఞానము కలిగినటువంటి వాడైతే యేసుక్రీస్తు ప్రభువు బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు కలిగినటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. యోసేపు ఐగుప్తు దేశములో ఒక చెరసాలలో మగ్గుతున్నటువంటి యోసేపు ఆ యొక్క దేశానికి ప్రధానమంత్రి అయి ఆ దేశం యొక్క సంరక్షణకు కారకుడయ్యాడు. యేసు క్రీస్తు ప్రభు కూడా ఆయన దాసుని స్వరూపమును ధరించుకొని సహోదరుల చేత ద్వేషించబడి సిలువ వేయబడితే ఆయనే మనకు దేవుని యొక్క జీవాహారం అయ్యాడు. కాబట్టి పాత నిబంధనలో అనేక మంది వ్యక్తులను మీరు చూస్తూ ఉంటే వారిలో యేసు క్రీస్తు ప్రభు యొక్క పోలికలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అదేవిధంగా పాత నిబంధనలో ఉన్నటువంటి అనేక సంఘటనలు మీరు చూడండి. హేబెలు ఒక అర్పణను దేవుని యొద్దకు తీసుకొని వెళ్తే ఆ అర్పణలో యేసుక్రీస్తు ప్రభు మనకు కనిపిస్తూ ఉన్నాడు. నోవహు ఒక ఓడను కట్టి తన కుటుంబాన్ని రక్షిస్తే యేసుక్రీస్తు ప్రభువు మనలను రక్షించటానికి వచ్చినటువంటి దేవుని ఓడ. అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును ఒక దహన బలిగా అర్పిస్తూ ఉన్నప్పుడు, తండ్రి ఈ యొక్క దహన బలికి మరి నిప్పు ఉంది, కట్టెలు ఉన్నాయి, గొర్రెపిల్ల ఏది అని అడిగాడు. అబ్రహాం ఏమన్నాడు? నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూపిస్తాడు అన్నాడు.
ఇదిగో ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువే. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మోషే గారు ఐగుప్తు దేశములో ఒక పస్కా పండుగను నియమించి నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల రక్తము చిందించి ఆ యొక్క ప్రతి ఇంటి యొక్క ద్వారబంధముల మీద ఆ గొర్రెపిల్ల రక్తాన్ని పూశాడు. ఇదిగో యేసు క్రీస్తు ప్రభు మన పస్కా బలి పశువు. ఆయన యొక్క రక్తము కిందే మనకు పాప క్షమాపణ కలిగింది. ఇది నా రక్తము, పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము అని ఆయన అన్నాడు. ఆ తర్వాత ఆ యొక్క అరణ్యములో మనకు ఒక ప్రత్యక్ష గుడారము కనిపిస్తూ ఉంది. ఆ ప్రత్యక్ష గుడారములో ఒక అతి పరిశుద్ధ స్థలము కనిపిస్తూ ఉంది. అందులో ఉన్నటువంటి కరుణాపీఠమును చూడండి. ఆ కరుణాపీఠము మీద గొర్రెపిల్ల రక్తము చిందించబడింది. యేసుక్రీస్తు ప్రభు మనకు అక్కడ కనిపించటం లేదా? అక్కడ ప్రధాన యాజకులు చేసేటటువంటి ప్రతి బలిలో యేసుక్రీస్తు ప్రభు మనకు కనిపించటం లేదా? వారందరూ ఇశ్రాయేలీయుల యొక్క సర్వ సమాజమును అక్కడకు తీసుకొని వచ్చి వారందరూ ఒక మేక పిల్ల మీద తమ చేతులు ఉంచి తమ పాపములు ఒప్పుకున్నప్పుడు ఆ మేక పిల్ల వారి దగ్గర నుండి, ఆ పాలెము దగ్గర నుండి దూరముగా అరణ్యములోకి వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉన్నప్పుడు మన పాపములను మన నుండి వేరు చేసినటువంటి యేసు క్రీస్తు ప్రభు మనకు కనిపించటం లేదా? పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరముగా మన పాపముల నుండి మనలను వేరుపరిచినటువంటి యేసు ప్రభువు ఆ మేక పిల్ల దగ్గర మనకు కనిపించటం లేదా? ఇశ్రాయేలీలు భుజించినటువంటి ఆ మన్నాలో యేసు ప్రభు కనిపించటం లేదా? మోషే గారు కొట్టినటువంటి ఆ బండలో యేసు ప్రభు కనిపించటం లేదా? ఆయన ఎత్తినటువంటి ఎత్తటి సర్పములో యేసు ప్రభు రూపం మనకు కనిపించటం లేదా? పాత నిబంధనలో ఎక్కడ చూసినా యేసు ప్రభు రూపము మనకు కనిపిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ప్రవక్తలు చేసినటువంటి ఆ ప్రవచనాల్లో మీరు చూడండి. ఆ ప్రవచనాలు నెరవేర్పు చూస్తే ఇదిగో ఈ క్రిస్మస్ శిశువు is a wonderful child అని మీరు ఒప్పుకోవాల్సింది.
ఎందుకంటే దేవుడేమన్నాడంటే, నేను ఒక విమోచకుణ్ణి ఈ లోకానికి పంపిస్తాను అన్నాడు. ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనములో మీరు చూస్తే దేవుడు సాతానుతో అన్నాడు, ఇదిగో నేను నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలుగజేస్తాను, స్త్రీ సంతానములో నుండి ఒక విమోచకుడు రాబోతూ ఉన్నాడు అన్నాడు. మానవ జాతిలో నుండి ఈ విమోచకుడు రాబోతూ ఉన్నాడని ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో దేవుడు చెప్పాడు. ఆ తర్వాత ఆదికాండం 9వ అధ్యాయం 26వ వచనానికి వెళ్తే నోవహు గారు ఆయన ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు ముగ్గురు కుమారుల్లో ఆ యొక్క షేము అనేటటువంటి వ్యక్తిలో నుండి వచ్చే జనాంగములో నుండి ఒక రక్షకుడు రాబోతూ ఉన్నాడు అని మనం చూస్తూ, ఆ జనాంగములో కూడా ఒక దేశం. ఆదికాండం 12వ అధ్యాయములో చూడండి, అబ్రహాము అనే వ్యక్తిని దేవుడు పిలిచి అతని ద్వారా ఒక దేశాన్ని ఆయన సిద్ధము చేశాడు. అబ్రహాము మనవడైనటువంటి యాకోబు దేవుడు ఏర్పరచుకున్నాడు. నక్షత్రము యాకోబులో ఉదయించును అన్నాడు. ఆ యొక్క యాకోబు సంతానములో ఆయన జన్మించాలి. యాకోబుకు 12 మంది కుమారులు ఉన్నారు. ఆ 12 మంది 12 గోత్రాలు అయ్యారు. దేవుడు ఒక్క గోత్రములో, యూదా గోత్రములో ఈ యొక్క విమోచకుడు జన్మిస్తాడు, యూదా రాజదండము తొలగిపోదు అన్నాడు. ఆదికాండం 49వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తాం. ఆ ఒక్క గోత్రమును దేవుడు కోరుకున్నాడు. యూదా గోత్రములో వేల కుటుంబాలు ఉన్నాయి. అయితే ఒక్క కుటుంబము యెషయి కుటుంబమును ఆయన కోరుకున్నాడు. యెషయా 11:1, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అన్నాడు. యెషయి గారికి మళ్ళా చాలామంది కుమారులు ఉన్నారు. ఆ కుమారుల్లో దేవుడు దావీదు కుటుంబాన్ని కోరుకున్నాడు. 2 సమూయేలు 7వ అధ్యాయము 14వ వచనంలో చూడండి, దావీదుతో దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను నీకు ఒక కుమారుణ్ణి ఇస్తాను, ఆ కుమారుని యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తాను అన్నాడు. దావీదు కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు. దావీదు కుమారుడు, దావీదు సంతానములో కూడా వేల మంది స్త్రీలు ఉన్నప్పటికీ యెషయా గ్రంథం 7:14, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అన్నాడు. ఒక్క కన్యకను దేవుడు కోరుకొని ఆ కన్యక గర్భము ద్వారా యేసుక్రీస్తు ప్రభువును ఈ భూమి మీదకు పంపించాడు. కాబట్టి మానవ జాతిలో అదేవిధంగా షేము యొక్క జనాంగములో, అబ్రహాము యొక్క దేశములో, యాకోబు యొక్క 12 గోత్రాల్లో, యూదా గోత్రములో, దావీదు కుటుంబములో, ఆ తర్వాత ఈ మరియా అనేటటువంటి కన్యక ద్వారా అనేక ప్రవచనాలు నెరవేర్చి యేసు ప్రభును ఈ భూమి మీదకు ఆయన పంపించాడు. అన్ని ప్రవచనాలు నెరవేరటం అంటే అది మానవ సంబంధంగా ఇంపాసిబుల్. ఒక మ్యాథమెటిషియన్ బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలు నెరవేరాలంటే ఒక ఉదాహరణ ఆయన చెప్పాడు. ఈ భారతదేశాన్ని రూపాయి నాణేలతో నింపి ఒక 5 అడుగులు పైన కాశ్మీర్ నుండి కింద కన్యాకుమారి దాకా, ఆ తర్వాత ఒకవైపు గోవా నుండి మరొక వైపు మేఘాలయ దాకా 5 అడుగులు రూపాయి నాణేలతో నింపారు. ఒక్క నాణ్యం మీద మీరు ఒక చుక్క పెట్టారు. ఒక ఆయన హెలికాప్టర్లో తీసుకెళ్ళి అక్కడ దించారు. ఆయన కళ్ళకు గంతలు కట్టుకున్నాడు. వెళ్ళి ఆ ఒక్క రూపాయిని పట్టుకో అన్నాడు. అది ఎంత అసాధ్యం! కొన్ని వేల వేల రూపాయి నాణ్యాల్లో ఒక్క రూపాయి నాణ్యాన్ని నువ్వు పట్టుకోగలవా? అది ఎంత అసాధ్యం. అదే విధముగా బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలు ఒక్క యేసుక్రీస్తు ప్రభులో నెరవేరటము అది 10 to the power of 17లో ఒకటి. అంత అసాధ్యం అన్నమాట. అంటే అది ఒక దైవిక కార్యము అని మనకు అర్థమవుతుంది. ఆయన పుట్టుక మాత్రమే కాదు, ఆయన ఏ విధముగా చనిపోతాడు కీర్తన 22లో చెప్పబడింది. ఆయన ఏ విధముగా 30 వెండి నాణెములకు అమ్మబడతాడు జకర్యా గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. అదే విధముగా ఆయన ఏ విధముగా ఒక స్నేహితుడు ఒక శిష్యుడి చేత ఆయన ద్వేషించబడి అప్పగించబడతాడో కూడా మన కీర్తన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కీర్తన 16లో చూస్తే ఆయన సమాధిలో నశించడు, సమాధిని జయించి తిరిగి లేస్తాడు అని చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చూస్తే ఆయన సమాధి చేయబడటం కూడా ఒక ధనవంతుడి సమాధిలో ఆయన సమాధి చేయబడతాడు అని ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు అనేక ప్రవచనాలు నెరవేర్చి ఆయన జన్మించినటువంటి వాడు. అందుకనే ఈయన్ని మనం వండర్ కిడ్ అంటూ ఉన్నాం. ఏ వండర్ఫుల్ చైల్డ్. ఈయన అద్భుత శిశువు, అద్భుతమైన రక్షకుడు. ఇంతకుముందు మనం చూసాం కదా, ఆయన ప్రధాన యాజకుడు, ప్రవక్త, రాజు.
పాత నిబంధనలో ఆయన గురించి వాగ్దానము చేయబడితే సువార్తలలో ఆయన మరణించడం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యముల గ్రంథములో ఆయన పునరుత్థానము బోధించబడింది. ఆ తర్వాత ఉన్నటువంటి పత్రికలలో ఆయన యొక్క మహిమ వివరించబడింది. ప్రకటన గ్రంథములో ఆయన రాజుల రాజుగా ప్రభుల ప్రభువుగా రాబోతూ ఉన్నాడు అన్నటువంటి సత్యం కూడా చెప్పబడింది. ఈ క్రిస్మస్ శిశువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మిమ్మలను నన్ను రక్షించటానికి. క్రిస్మస్ చేసుకోవటం మంచిదే, కానీ యేసు క్రీస్తు ప్రభును నీవు నీ స్వరక్షకుడిగా అంగీకరించావా? ఆయనను నీ జీవితములో నీ యొక్క స్వంత రక్షకుడిగా అంగీకరించి మారు మనస్సు పొందావా? పాపక్షమాపణ పొందావా? ఆ ప్రశ్న నిన్ను నువ్వు అడుక్కోవాలి. యేసుక్రీస్తు ప్రభువును స్వీకరించడమే నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ ఆనందాన్ని ఈ యొక్క క్రిస్మస్ సమయంలో మీరు పొందాలన్నదే మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి క్రిస్మస్ సమయంలో మీ యొక్క మహిమను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన మరి ఈ క్రిస్మస్ సమయంలో ఎవరైనా మారు మనస్సు పొందని స్థితిలో ఉంటే వారు మారు మనస్సు పొందటానికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. I wish you a merry Christmas.
కుమారుని మహిమను చూసెదము. చిట్టి చిట్టి చేతులు తాకి సంతోషించెదము. సర్వం మనకై త్యాగం చేసిన ప్రేమను చూసెదము. చిట్టి చిట్టి చేతులు తాకి సంతోషించెదము. సర్వం మనకై త్యాగం చేసిన ప్రేమను చూసెదము. రండి రండి బెత్లెహేముకు యేసుని చూసెదము. మనకై వచ్చిన దైవ కుమారుని మహిమను చూసెదము.
గొల్లలు జ్ఞానులు పెద్దలు చిన్నలు అందరూ కలసి రండి. దేవుని ముఖమును కన్నులార చూసి యేసుని స్తుతించెదము. గొల్లలు జ్ఞానులు పెద్దలు చిన్నలు అందరూ కలసి రండి. దేవుని ముఖమును కన్నులార చూసి యేసుని స్తుతించెదము. రండి రండి బెత్లెహేముకు యేసుని చూసెదము. మనకై వచ్చిన దైవ కుమారుని మహిమను చూసెదము. మనకై వచ్చిన దైవ కుమారుని మహిమను చూసెదము.